Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. పార్టీ అధికారంలో ఉన్ననాళ్ళు పవర్ఫుల్గా కనిపించారు ఆ వైసీపీ సీనియర్ నేత. అబ్బో, ఆయన పరపతి అరచేతి మందం అనుకున్నారంతా. తండ్రి కొడుకులిద్దరూ పార్టీ పవర్ని బాగా ఎంజాయ్ చేశారు. కానీ జస్ట్ అలా అధికారం పోయిందో లేదో ఇలా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. శాటిలైట్ సెర్చ్లో సైతం దొరకడం లేదన్న సటైర్స్ వాళ్ళిద్దరి మీద గట్టిగా పడుతున్నాయి. సాటి సీనియర్స్ని ఫిక్స్ చేస్తున్న కేసుల భయం సో ఆయన్ని కూడా వెంటాడుతుందా ఎవరా నాయకుడు? ఏంటి ఆయన అజ్ఞాతవాసం కహాని? భూమన కరుణాకర్ రెడ్డి వైసీపీ కీలక నేత. తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా పరిచయం అక్కర్లేని పొలిటీషియన్ అతను. సో రెండు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు టీటీడీ చైర్మన్గా పనిచేసిన భూమనకు వైఎస్ ఫ్యామిలీతో అనుబంధం కూడా ఎక్కువే ఉంటుంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో తిరుపతి సెగ్మెంట్ నుంచి తనకు బదులు కొడుకు అభినయ్ రెడ్డితో పోటీ చేయించారు భూమన. అయితే అభినయ్ ఓటమి తర్వాత కరుణాకర్ రెడ్డి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారన్న చర్చ జోరుగా జరుగుతుంది తిరుపతి పొలిటికల్ సర్కిల్లో. ఎన్నికల్లో పోటీకి దూరమే గానీ రాజకీయాల్లో క్రియాశీలకంగానే ఉంటారని గతంలో చెప్పారు భూమన. అలాంటి వ్యక్తి కొడుకు ఓటమి తర్వాత ఎందుకు పూర్తిగా ముఖం చాటేశారనేది ఇప్పుడు తాజా చర్చ. ఓటమి తర్వాత పార్టీ నేతలంతా జగన్ను కలుస్తున్నా భూమన మాత్రం తాడేపల్లి పరిసరాలకే వెళ్ళట్లేదట. సో ఈ క్రమంలో తండ్రి కొడుకులిద్దరూ తమను పట్టించుకోవడం లేదన్న అసహనం పార్టీ క్యాడర్లో పెరుగుతుందని వైసీపీ నేతలే బహిరంగంగా అంటున్న పరిస్థితి. అదే సమయంలో భూమన ఫ్యామిలీ మౌనరాగం వెనుక పెద్ద కారణమే ఉందన్న వాదన బలపడుతుంది. జోగి రమేష్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రోజా, నాని, వంశీ ఇలా చాలా మంది సీనియర్ నేతలపై అవినీతి ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. ఈ వరుస పరిణామాలను గమనిస్తున్న భూమన కరుణాకర్ రెడ్డి ఇప్పుడే మనం బయటపడి అనవసరంగా టార్గెట్ అవసరం టార్గెట్ అవ్వడం ఎందుకని అనుకున్నట్టు తెలిసింది. ఎన్నికలకు ముందు ఈ కుటుంబం మీద కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు కూటమి నేతలు. తిరుపతి మాస్టర్ ప్లాన్, టీడీఆర్ బాండ్లలో దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల అవినీతి లాంటి అంశాలపై ఇప్పటికే సిబిసిఐడికి ఫిర్యాదు చేశారు టీడీపీ నేతలు. ఇందులో భూమన అభినయ్ రెడ్డి హస్తం ఉందన్న ఆరోపణలు కూడా గట్టిగా ఉన్నాయి. ఇక కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారని, అవసరం లేకుండా నూతన భవనాలు ఏర్పాటు పేరుతో కోట్లాది రూపాయలు దుర్వినియోగం చేశారని దాని మీద దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తున్నారు కూటమి నేతలు. సో ఆఖరికి టీటీడీ ఉద్యోగులకు ఇచ్చిన ఇంటి స్థలాల్లోనూ పెద్ద ఎత్తున అవినీతి జరిగిందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. సో వీటన్నింటినీ బేరీజు చేసుకున్న భూమన కావాలనే కామయ్యారన్న టాక్ నడుస్తుంది తిరుపతిలో. ఇక భూమన శిష్యుడిగా భావించే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సైతం రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆయన కొడుకు మోహిత్ రెడ్డి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానిపై జరిగిన హత్యాయత్నం కేసులో ఇప్పటికే ఫార్టీ వన్ ఏ నోటీస్ అందుకోవాల్సి వచ్చింది. అలాగే పార్టీలో కొందరు సీనియర్ నేతలు సైతం భూమన ఫ్యామిలీపై ఆగ్రహంగా ఉన్నట్టు సమాచారం. ఇక తిరుపతి వైసీపీ కార్పొరేటర్ చాలా మంది పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారన్న ప్రచారం జోరుగా జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు వాళ్ళను పిలిచి మాట్లాడిన వాళ్ళు లేరు. ఉంటే ఉంటారు, పోతే పోతారు అన్నట్టుగా ఉందట వ్యవహారం. సో జిల్లాలో కానీ సిటీలో కానీ జరుగుతున్న పరిణామాలతో నాకేం సంబంధం లేదన్నట్టుగా భూమన వ్యవహార శైలి ఉందంటూ చర్చ జరుగుతుంది తిరుపతి వైసీపీలో. సో మొత్తంగా ఆరోపణలు, కేసులు, వ్యవహారాలే భూమనను మ్యూట్ మోడ్లోకి వెళ్తు నెడుతున్నాయనేది తిరుపతి వైసీపీ క్యాడర్లోని టాక్. అదే సమయంలో పవర్ ఉన్నప్పుడు పదవులు అనుభవించి పోగానే కామైపోతే ఎలాగన్న వాయిస్ సైతం వినిపిస్తుంది క్యాడర్లో. మొత్తంగా భూమన ఎప్పుడు అజ్ఞాతం వీడతారో చూడాలి మరి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్ you.